Welcome to the Crime Counter News India channel. Kakinada ప్రభుత్వ సర్వజన సామాన్య ఆసుపత్రి అరుదైన వైద్య సేవలకు కేరాఫ్ అడ్రస్ గా మారుతుంది. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ లావణ్య కుమారి చొరవ, సహకారంతో ఇక్కడ వైద్యులు అద్భుతాలను ఆవిష్కరిస్తున్నారు. పేరుకి ధర్మాసుపత్రి అయినప్పటికీ వైద్య సేవలు మాత్రం కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా వైద్య సేవలు అందించి రోగుల ఆత్మస్థైర్యాన్ని నింపుతున్నారు. ఇదే కోవలో మాత శిశు ఆసుపత్రిలోని చిన్నపిల్లల విభాగంలో అరుదైన నెలలు నిండని నవజాత శిశువులకు సుమారు డెబ్బై రెండు రోజుల పాటు విశేషమైన వైద్య సేవలు అందించి నేడు తల్లులకు బిడ్డలను అప్పగించారు.
వచ్చేసరికి ముగ్గురు పిల్లలు పుట్- ఒకేసారి పుట్టారు. సో నెంబర్ ఆఫ్ బేబీస్ పెరిగే కొద్దీ కాంప్లికేషన్స్ కూడా అదే విధంగా పెరుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే ప్రీమెచ్యూరిటీతో పాటు గ్రోత్ రెస్ట్రిక్షన్ అనే కంప్లైంట్ కూడా ఉంటుంది. సో గ్రోత్ రెస్ట్రిక్షన్ ఉండడం వల్ల అంటే బేబీకి పాలు అరగడం కూడా కష్టంగా ఉంటుంది.
ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చిన తల్లులు ఇద్దరు, అలాగే ఒకే కాన్పులో ఇద్దరు కవలలకు జన్మనిచ్చిన తల్లులకు జీజీహెచ్ పీడియాట్రిక్ విభాగం అధిపతి డాక్టర్ మాణికాంబ్య చేతుల మీదుగా ఈ నవజాత శిశువులను అప్పగించారు.
నెంబర్ ఆఫ్ డేస్ వెంటిలేటర్ మీద ఉండే ప్రాబ్లం ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. సో బేబీకి సర్ఫాక్టెంట్తో పాటు ఎక్కువ రోజులుగా వెంటిలేటర్ సపోర్ట్ అవసరం వస్తుంది. సో వెంటిలేటర్ సదుపాయం ఉన్న హాస్పిటల్ మనదే కాబట్టి, అందులో కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి we can మనం ఎక్కువ రోజులు వెంటిలేషన్ సదుపాయం ఇవ్వగలుగుతున్నాం.
ఈ సందర్భంగా పీడియాట్రిక్ HOD doctor మాణిక్యం మాట్లాడుతూ, నెలలు నిండని నవజాత శిశువుల ఆరోగ్యపరంగా అనేక సమస్యలు వెంటాడుతాయని, వారిలో రక్తహీనత, శరీర అవయవాలు పరిపూర్ణంగా ఎదుగుదల లేక ఊపిరితిత్తులు పనితీరు కూడా మందగించడం జరుగుతుందని, ఇటువంటి తరుణంలో పిల్లల ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో పీడియాట్రిక్ విభాగంలో associate professor, assistant professor, P G వైద్యులు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ శిశువులను సుమారు డెబ్బై రెండు రోజుల పాటు కంటికి రెప్పలా కాపాడుకుంటడం జరిగిందన్నారు.
అదే వేరే ప్రైవేట్ సెక్టర్లో అయితే మీకు ఎక్కువ రోజులు వెంటిలేషన్ మీద ఉండేసరికి అఫోర్డబిలిటీ తగ్గిపోయి పేషెంట్ మళ్ళీ చివరి స్థాయిలో, చివరి నిమిషంలో మన దగ్గరికి రిఫర్ అవుతారు. మన దగ్గరే డెలివరీ అవడం వల్ల ఇమీడియట్గా మనమే సర్ఫెక్టెంట్ వేసుకొని ఇమీడియట్ ట్రీట్మెంట్లన్నీ వెంటనే స్టెబిలైజ్ చేయడం వల్ల బేబీని తొందరగా, అంటే even though it two months అయినా కూడా ఈ బేబీని తొందరగా డిశ్చార్జ్ చేసిన కింద లెక్క వస్తుంది. సో ఈ విధంగా ఏమిటంటే మిగతా హాస్పిటల్స్, ప్రైవేట్ సెక్టర్ హాస్పిటల్స్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర ఇచ్చే సర్ఫెక్టెంట్ కూడా కాస్ట్లీయర్ సర్ఫెక్టెంట్.
ఈ పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండేందుకు గాను తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు ఆధునిక వైద్య సేవలు, ఖరీదైన ఇంజెక్షన్లు ఇచ్చి ఈ పిల్లలను తల్లులకు అప్పగించడం జరిగిందన్నారు.
అది బయట కాస్ట్ కాస్ట్ వచ్చేసరికి పదహారు వేలు పడుతుంది. అది మనం ఎంటైర్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నాం. అది కాకుండా మిగతా డ్రగ్స్ అయితే కానీ, నర్సింగ్ కేర్ అయితే కానీ, ట్వంటీ ఫోర్ అవర్స్ మన పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కంటిన్యూస్ మానిటరింగ్ ఉంటుంది.
ఇటువంటి కీలకమైన కేసులో సత్వర వైద్య సేవలు అందించేందుకు నవజాత శిశువుల వైద్యానికి సంబంధించి ప్రత్యేక ఎండీపీజీ వైద్యులు Kakinada జీజీహెచ్లో మాత్రమే అందుబాటులో ఉన్నారు అన్నారు.
ఏదైనా కంప్లైంట్ అయితే ఇమీడియట్గా ఫోన్ కాల్లో ఇన్ఫార్మ్ చేయడం ఉంటుంది. నేరుగా నేరుగా వచ్చి చూసే పరిస్థితి కూడా ఉంటుంది. సో మనకి twenty four hours round the clock post graduate doctors surveillance ఉండడం వల్ల మనం ఇలాంటి డిఫికల్ట్ కేసెస్ ఈజీగా బయటికి తీసుకురావడం జరుగుతుంది.
ఎండీపీజీ డైరెక్టర్ డాక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ, కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు అందించేందుకు అంకితభావం కలిగిన వైద్యులతో పాటు వారికి సకాలంలో సంపూర్ణ సహకారం అందిస్తున్న ఆసుపత్రి superintendent doctor ఎస్ Lavanyakumari, paediatric హెచ్ఓడి doctor Manikyamba ఆదేశాలకు అనుగుణంగా ఈ పది మంది నవజాత శిశువులను సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయడం జరిగిందని తెలిపారు.
మన మన ఈ ఈ ఇటువంటివి ఇలాంటివి చాలానే జరిగాయి మన హాస్పిటల్స్లో. కాకపోతే మొదటిసారిగా రెండు ట్రిప్లెట్స్ సర్వైవ్ రెండు ట్రిప్లెట్స్, అది ముగ్గురు survive అవ్వడం అనేది అరుదుగా జరిగింది. అందుకని మేము ఇది రిపోర్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే పే మన సాధారణ జనాలకి మేము చెప్పేది ఏంటంటే మీరు గుండె మీద చేసుకుని హాస్పిటల్కి వచ్చేయచ్చు.
ఈ కార్యక్రమంలో C S R M O doctor Pushkar Rao, R M O doctor Anitha, paediatric associate professor doctor Madhavi, assistant ప్రొఫెసర్లు డాక్టర్ వెంకటేశ్వర్లు, డాక్టర్ రాంబాబు తదితరులు ఉన్నారు.
మేమైతే డెఫినెట్గా మా సాయశక్తులా ఎంత చేయగలమో అంతవరకు చేయగలం. మేము maximum best possible care, neonatal care ఇస్తామని మేము ఈ విధంగా చెప్పుకుంటున్నాం.
ఏడో నె- నెలలు పూర్తయి ఎనిమిదో నెల జరుగుతున్న ఒక గర్భిణి మన హాస్పిటల్లో డెలివరీ అయ్యారు. ట్రిప్లెట్స్ అంటే ముగ్గురు కవలల్లో ముగ్గురు పిల్లలు. సో ముగ్గురు పిల్లలు ఏడో నెలల నుండి ఎనిమిదో నెలలు జరుగుతుండగా డెలివరీ అయ్యారు. వాళ్ళ బరువులు మనకి పుట్టినప్పుడు ఏంటి అంటే లెస్ దెన్ వన్ కేజీ ఉన్నారు. అందరిలో ఒక పాప, ఇద్దరు అబ్బాయిలు. ఆ అబ్బాయిల్లో అతి తక్కువ బరువు అబ్బాయి ఆరు వందల గ్రాములతో పుట్టాడు.
సో ఇలా అతి తక్కువ బరువుతో పుట్టిన వాళ్ళు ఏమవుతుందంటే అవయవాలు ఎదగవు పూర్తిగా. అన్లెస్ తొమ్మిది నెలలు నిండితే తప్పించి అవయవాలు ఎదుగుదల కంప్లీట్గా ఉండదు. ఈ అవయవాలు ఎప్పుడైతే ఎదగలేదో మనిషి బ్రతకడం కూడా కష్టం అవుతుంది. సో మన పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ వారు, పిల్లల విభాగం, అందులో నియోనటాలజీ విభాగం వారు పిల్లల్ని ముగ్గురిని కూడా అడ్మిట్ చేసుకొని డెబ్బై రెండు రోజులు తల్లుల్లాగా కంటే కూడా తల్లుల కంటే మిన్నగా కూడా సాకారు వాళ్ళని. సో వాళ్ళకి వచ్చిన రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి మనకేమవుతుందంటే పిల్లలు పుట్టగానే ఏడో నెలలో ఎనిమిదో నెలలో పుడితే లంగ్స్ అంటే ఊపిరితిత్తులు పూర్తిగా ఎదగవు. ఊపిరితిత్తులు పూర్తిగా ఎదగకపోవడం వలన ఏమవుతుందంటే స్పాంజ్ లాగా మనకి విచ్చుకోవాల్సిన ఊపిరితిత్తులు లోపలికి గాలి వెళ్ళకపోతే ఆటోమేటిక్గా మనిషి చనిపోతాడు. సో దానికోసం సర్ఫెక్టెంట్ అన్న ఒక ఇంజెక్షన్ ఉంటుంది. దాన్ని డైరెక్ట్గా ఊపిరితిత్తుల్లోకి పంపి, గాలిగొట్టాల్లోకి పంపి ఊపిరితిత్తుల్లోకి పంపుతారు. అది పెట్టుకొని తర్వాత బిడ్డకు పాలు పట్టించడం దగ్గర నుంచి చాలా అతి జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం అది. తర్వాత చిన్నపిల్లలకి ఇంత తక్కువ అతి తక్కువ బరువు ఉన్న వాళ్ళకి రక్తహీనత కూడా ఉంటుంది. దానివల్ల వాళ్ళకి త్వరగా రకరకాల వ్యాధులు రావడానికి కూడా, ఇన్ఫెక్షన్స్ సంక్రమించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని తట్టుకొని ఈనాడు విజయవంతంగా అన్ని ముగ్గురు బేబీస్ని కూడా one point seven K G, one point six K G వరకు తీసుకొచ్చి డెబ్బై రెండు రోజుల తర్వాత ఈవేళ తల్లిదండ్రులకు అప్పగించడం జరుగుతుంది. సో ఈ ఘనత మా డాక్టర్ మాణిక్యాంబ గారు ఆధ్వర్యంలో entire paediatrics team including doctor N Madhavi గారు, డాక్టర్ విద్య గారు, doctor Venkateswarlu, doctor Rambabu and especially doctor Suryanarayana, incharge of neonatology assistant assistant professor, వాళ్ళ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కీర్తి, ఆదిత్య, తర్వాత మిగతా అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా సహకారం అందించి డెబ్బై రెండు రోజులు ముగ్గురు పిల్లల్ని అలా పెంచడం అంటే ఈవెన్ తల్లిదండ్రులు కూడా పెంచలేరు, చాలా కష్టం. సో అదంతా చేసి విజయవంతంగా బిడ్డలకు అప్పచెప్పినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది డెఫినెట్గా కూడా జీజీహెచ్కి ఒక గర్వకారణం. సో వీరి సేవలు అందరూ కూడా ఉపయోగించుకొని బయట ఎక్కడన్నా కూడా చిన్న తక్కువ అతి తక్కువ బరువు కలిగిన పిల్లలు ఉన్నా కూడా మన దగ్గర జాయిన్ చేసుకుంటే కనుక కార్పొరేట్ స్థాయిని మించిన సేవలు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో వాళ్ళకి విజయవంతంగా మేము బిడ్డలను బ్రతికించి ఇవ్వగలం అని చెప్పేసి పీడియాట్రిక్స్ విభాగం తరఫున, జీజీహెచ్ తరఫున మేము హామీ ఇస్తున్నాం.